Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రీం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాం తే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్యభాజాంబుజపుష్పపాదాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవ నిర్మలాస్ఫటికాకృతౌ ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి 2025వ సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు కూడా ద్వాదశ రాశుల వారికి మేషాది మీన పర్యంతము ఏ విధంగా వారికి గోచార ఫలితాలు ఉన్నాయి, మరి ఏ విధమైనటువంటి పరిహారాలు పాటిస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేస్తే బాగుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి వివిధ రకాలైనటువంటి పరిహారాలు చేపిస్తే బాగుగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాము. మరి ఆ కార్యక్రమంలో భాగంగా తులారాశి వారికి 2025వ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, చేసేటువంటి పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మరి తులారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతుంటారయ్యా అని కనుక ముఖ్యంగా గమనించినట్లయితే చిత్తా నక్షత్రము 3, 4 పాదముల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి తులారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను, సాధు సత్పురుషులను పూజించేటువంటి వారు, ప్రతిభావంతులు. వీరికి కండబలం కన్నా గుండె బలం చాలా గొప్పది. సూక్ష్మమైనటువంటి శరీరం కలిగినటువంటి వారు. ఇతరుల సహాయ సహకారాలు పొందకనే ఏటి స్వయం కృషితో చాలా మంచి అభివృద్ధి ప్రదంలోనికి వచ్చేటువంటి వారుగా వీరు లక్షణాలు కలిగి ఉంటారు. ధనవంతులు, గుణవంతులు, భోగవంతులు, వ్యాపారం నందు నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే వివిధ రకాలైనటువంటి రంగాలలో మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే వీరికి 2025వ సంవత్సరంలో ముఖ్యంగా వీరికి గురువు ఏమిటి 9వ స్థానంలో సంచారం పూర్వకంగా ఏమిటి యోగకారకమైనటువంటి ఫలితాలను కలగజేస్తున్నాడు. ఏమిటి తులారాశి వారికి చాలా యోగకారకమైనటువంటి ఫలితములు అంటే ఏమిటి? ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారనుకోండి, మంచి విద్యాపరమైనటువంటి అభివృద్ధి జరగడం, అలాగే మరి వ్యాపారంలో మంచి అభివృద్ధి, అలాగే పుత్రపుత్రికలతో సంతోషంగా ఉండడం, వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి వివాహ ప్రయత్నాలు నెరవేరడం, ప్రభుత్వం ఉన్నత ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మరి చాలా ప్రమోషన్స్ అనేటువంటి రావడం, ఇంక్రిమెంట్స్ అనేటువంటిది రావడం, అలాగే వ్యాపార రీత్యా మంచి అభివృద్ధి పదంలోనికి రావడం, ఇలాంటి అవకాశాలు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే విశేషంగా అనుకోని విధంగా ఆకస్మిక ధన లాభాలు కూడా ఏమిటి తులారాశి వారికి 2025వ సంవత్సరంలో యోగకారకంగా జరిగేటువంటి సూచనలు తప్పకుండా బృహస్పతి కలగజేస్తున్నాడు అని చెప్పి ఈ తులారాశి వారికి చెప్పుకోవచ్చును. అలాగే ఇక శనేశ్వరుడు భగవానుడు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీరికి ఈ చేసేటువంటి పనులలో ఆటంకాలు అనేటువంటిది కలగజేయడం, ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అనేటువంటిది ఎక్కువ కలగజేయడం, లేనిపోని నిలాపడింతలు అనేటువంటి కలగడం, ఆ పనులలో భగ్నాలు అనేటువంటిది ఎక్కువగా కలగజేయడం జరిగేటువంటి సూచనలు తులారాశి వారికి కలుగజేస్తున్నాడు. కాబట్టి తులారాశి వారు ప్రత్యేకంగా 2025వ సంవత్సరంలో తప్పకుండా శనేశ్వర భగవాన్ యొక్క మూల మంత్రాన్ని తప్పకుండా జపించడం, అలాగే శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడం, శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమోత్తమైనటువంటిదిగా చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారికి రాశినాథుడైనటువంటి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా ఉండి తీరవలసిందే. కాబట్టి ఏదైనా సరే ఒక మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో బొబ్బరితో కూడినటువంటి ఏమిటి ప్రసాదం ఏదైనా నివేదన చేయండి. అలాగే తెలుపు రంగు గల వస్త్రాలు కానివ్వండి, అలాగే తెలుపు రంగుతో కూడుకున్నటువంటి పదార్థాలు కానివ్వండి, చక్కగా బ్రాహ్మణులకు పేదలకు అందరికీ కూడా దానం చేయడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా ఈ ఏమిటి తులారాశి వారు పొందుతారు. అలాగే ప్రతినిత్యం కూడా వీరు పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం తత్వ నిరంజనాయ తారక రామాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు పొందండి. నమస్కారం. మరి మనకు ముఖ్యంగా ఇప్పుడు గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అందరూ కూడా విశేషంగా ముఖ్యంగా ఉన్నటువంటి సమస్య ఈ కాలంలో ఏమిటి? ఉద్యోగం, వ్యాపారము, అలాగే వివాహము, దాంపత్యము, సంతానము, విద్యాభివృద్ధి. వీటి నిమిత్తము చాలా మంది కూడా ఏమిటి విశేషంగా వీటి రీత్యా చాలా బాధపడుతూ ఉంటారు. అయితే మరి ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా విశేషంగా మనము ఏ విధమైనటువంటి కొన్ని మంత్ర జపానుష్ఠానము చేత మనకు యోగారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా తప్పకుండా అందరూ కూడా ఇంట్లో వినాయక చవితి పర్వదిన సందర్భంగా చక్కగా పాలవెల్లి అలంకరణ చేసుకోవడం, గణపతికి చక్కగా ఆవాహన చేసుకోవడం, షోడశోపచార పూజ రీత్యా చక్కగా మంచి నైవేద్యములు, నీరాజన మంత్రపుష్పాలు స్వామికి నివేదన అన్నీ కూడా సమర్పించి చక్కగా అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వరకు ఏమిటి చేసేటువంటి పరిహారం ఒకటి చక్కగా చెప్తాను వినండి. ఓం కార్యసిద్ధి గణపతయే నమః. ఓం కార్యసిద్ధి గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఉచ్చరించుకుంటూ మీరు ఇంట్లో గణపతిని ప్రతిష్టాపన వినాయక చవితి రోజు చేసుకుని 9 రోజులు గనక ఉంచినట్లయితే ఇంట్లోనే చక్కగా దూర్వములు అంటే గరికలతో ఓం కార్యసిద్ధి గణపతయే నమః అనుకుంటూ 108 మార్లు గరికలు ఆ కార్యసిద్ధి గణపతయే నమః అనుకుంటూ గణపతికి సమర్పించండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు తప్పకుండా ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఇలా ఇంట్లో వీలు కుదరని పక్షంలో బయట చాలా మండపాలు పెడుతూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి కూడా చేసుకోవచ్చును. అలాగే విశేషంగా మరి 9వ రోజున గణపతికి చక్కగా దూర్వాయుగ్మములతో అంటే గరికలతో చక్కగా మాల అలంకరణ చేసి స్వామివారికి మాలగా వేసేసి కుడుములు ఉండ్రాళ్ళు చక్కగా నైవేద్యం స్వామివారికి సమర్పించండి. ఏమిటి? ఉద్యోగ ప్రాప్తికై చేసేటువంటి వారికి ఈ విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క కార్యం అంటే ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, అంటే మన కార్యం ఏదైనా సరే సిద్ధించాలి అని చెప్పి ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇది తప్పకుండా సిద్ధిస్తుంది. ఓం కార్యసిద్ధి గణపతయే నమః అనుకుంటే ఈ 9 రోజులను కూడా చక్కగా దూర్వాయుగ్మలు స్వామివారికి సమర్పించి అంటే గరికలతో సమర్పించి చక్కగా నేను ఈ విధంగా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. ఇక ఏమిటి ఇంకొకటి ఉంది. ఏమిటి? అందరూ కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలతో చాలా కూడుకొని ఉంటారు. వీరికి అప్పుల బాధలు నెరవేరవు. ఏంటి మరి దీనికి నివారణోపాయం అని కనుక చూసుకున్నట్లయితే గణపతి నవరాత్రులు ఉత్సవాలలో భాగంగా ప్రతినిత్యం కూడా గణపతిని నిత్యం ఆరాధన చేసుకుంటూ శ్రీ గణేశ రుణం చింది చింది, శ్రీ గణేశ రుణం చింది చింది అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా మరి విశేషంగా ఏమిటి 108 పర్యాయములు పఠిస్తూ చక్కగా స్వామివారికి గరికెలు సమర్పించి హుండ్రాళ్ళు సమర్పించి చక్కగా పూజ చేసుకున్నట్లయితే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఇక సంతాన ప్రాప్తికై చాలా మంది ఈ కలియుగంలో చాలా మంది భార్యాభర్తలు చాలా బాధపడుతూ ఉంటారు. వారికి చక్కగా ఏమిటి గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఓం పుత్ర గణపతయే నమః, ఓం పుత్ర గణపతయే నమః అనుకుంటూ వంశాభివృద్ధికై చక్కగా ఆ 9 రోజుల పాటును కూడా చక్కగా గరికెలు స్వామివారికి సమర్పించండి, ఉడుములు కుండ్రాలు సమర్పించండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చక్కటి సత్సంతాన ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా మీకు కుదిరినట్లయితే ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మరి విశేషంగా ఒకసారి గణపతి హోమం నిర్వహించినట్లయితే సకల విఘ్నములు కూడా అన్నీ కూడా తొలగిపోయి విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా మీరు అనుభవిస్తారు. కాబట్టి విశేషంగా ఈ రోజులలో మరి వినాయక చవితి పర్వదిన సందర్భంగా భక్తాగ్రేసరులందరూ కూడా నేను చెప్పినటువంటి విషయాలు తప్పక పాటిస్తారని, అందరికీ కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి నమస్కారం చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఓకేనా స్వామి?